జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు మీ ఎడలు చేసిన కార్యములు జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. చాలామంది జ్వరాలతో బాధపడుతున్నారు. మరి ఏం జ్వరాలో తెలియదు. జ్వరం వచ్చిన వాళ్ళు మరి చనిపోతున్నారు. కొంతమంది చాలా ఐసీలో కూడా ఉంటున్నారు, సీరియస్ కండిషన్లో ఉంటున్నారండి. ఈ జ్వరాలు బారిన పడిన వారు ప్రతి ఒక్కరూ విడిపించబడాలని, దేవుడు స్వస్థపరచాలని వారి కొరకు ప్రార్థించండి. అనేక మంది ఎన్నో అనారోగ్య సమస్యలు, మరి ప్రతి ఒక్కరు ప్రయాణాల్లో దేవుడు తోడుగుండాలని, ప్రతి సమస్య నుంచి దేవుడు విడుదల చేయాలని వారి కొరకు భారం కలిగి మానక ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మనం చూసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం నిర్గమకాండము 19వ అధ్యాయం 4వ వచనం. ఐగుప్తులకి నేను ఏమి చేద్దునో, ఏమి చేసేదునో, మిమ్మల్ని గద్ద రెక్కల మీద మోసి మిమ్మల్ని నేను నా వద్దకు ఎట్లు చేర్చుకుందునో చూచితిరి. హల్లెలూయా. ప్రియా దేవుని సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఐగుప్తు జనానికి నేను ఏం చేశానో మీరు ఎరుగురు, మీకు తెలుసు అని ఇక్కడ చెప్తున్నారండి. అంతేకాదు, మిమ్మల్ని నేను పైకెత్తుదును, గద్ద రెక్కల మీద నుంచి నా వద్దకి నేను మిమ్మల్ని చేర్చుకుందును అని ఇక్కడ చెప్తున్నారు. మన యేసయ్యకి సమస్తము సమర్థుడండి ఆయన. కానీ నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ఆయన నీ జీవితంలో చేసిన మేలులు తలపోసుకోవాలి. ఆయన నిన్ను పైకెత్తుతాడు. ఆయన పై పైకి ఎత్తుతాడు. ఆయన నిన్ను ఎంత పైకి ఎత్తుతాడంటే నువ్వు ఊహించవు. నువ్వు నీ కలలు చిన్నే ఉండొచ్చు, ఆయన ఊహలు ఆకాశం కంటే ఎత్తైనవి. నీవు కింద ఆలోచనలు కింద తిరగచ్చు, కానీ ఆయన మన పట్ల ప్రణాళికలు ఆకాశం కంటే ఎత్తైనవి. కాబట్టి నేను పై పైకి ఆయన లేవనెత్తుతాడు. హల్లెలూయా. నీ జీవితంలో కొన్ని ఎదురవ్వచ్చు, అది ఏంటంటే అన్యాయమైన విషయాలు జరగచ్చు, లేదా బాధించే విషయాలు నీకు జరగచ్చు, కొన్ని నీకు అర్థం కాని విషయాలు ఉండొచ్చు. ఇవి ఇలాంటివన్నీ కూడా రావచ్చు నీ జీవితంలో. కానీ ఇలాంటివన్నీ పక్క పెట్టుకో, ప్రోత్సాహం తెచ్చుకోను, ఎప్పటికప్పుడు ధైర్యం తెచ్చు. యేసయ్య ఈ దినం నీతో చెప్తున్న మాట, ఆయన గద్ద రెక్కల మీద ఎక్కిస్తానని చెప్తున్నాడు. కాబట్టి నువ్వు ఊహించిన కంటే ఎక్కువగానే ఆయన నిన్ను ఎగరేస్తాడు. నువ్వు కొంచెంగా ఊహిస్తావు, కానీ ఆయన ఇంకా నిన్ను పైకి ఎగరేస్తానని ఆయన నీతో చెప్తున్నాడు. నీ జీవితంలో ఎన్ని ఎదురుపోట్లు రాని, ఎలాంటి సుడిగాలు రాని, అవన్నీ తాత్కాలమైన అనుకో, ధైర్యం తెచ్చుకో, అక్కడే కుంగిపోయి ఆగిపోకు సుమా. నిన్ను సృష్టించిన దేవుడు నిన్ను వ్యాధుల్లోని, లేదా ఆర్థిక సమస్యలోని, అనారోగ్య సమస్యలోని, అప్పుల సమస్యలోని, ఇలాంటి నీ కన్నీటి సమస్యలో విడిచిపెట్టేవాడు కాదైనా. చాలామంది అక్కడితోనే నా కథ ముగించిపోయింది అనుకుంటారు. లేవులోంచి లేదా నీకు ఇంకేదైనప్పటికీ నీ సమస్యలోంచి ఆయన నిన్ను బయటికి తీసుకొచ్చేవాడైనా. హల్లెలూయా. నిన్ను ఇబ్బందులు గురి చేయడం, లేదా ఆ ఊబిలో, అంటే చూడండి, చాలామంది పాపం ఊబిలో మునిగిపోతారు, కొంతమంది రకరకాల ఊబులు. నువ్వు ఏ ఊబి కలిగి ఉన్నావో ఆ ఊబి నుండే నువ్వు ఆయనకు మొరపెడితే నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. ఐగుప్తు జనాన్ని చూసారండి, బానిసగా ఉన్నారు వాళ్ళు. అక్కడి నుండి వాళ్ళు ప్రార్థిస్తే పరలోకము నుండి మన తండ్రి ఆలకించి మోసేని సిద్ధపరిచి ఆ ప్రజలను విడిపించాడండి. నువ్వు నేను కూడా మనం ఉన్న చోటనే ప్రార్థిస్తే ఏ సమస్యల గుండెలో ఉన్నామో అదే మనకు పరిమితం కాదండి. దేవుడు దాంట్లోంచి విడుదల చేసి మనల్ని ఉన్నత స్థానంలో ఉంచుతామని ఆయన ఊహించి ఉన్నారండి. మన ఊహలు జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ యేసే మన పట్ల ఒక ఊహ కలిగి ఉన్నాడంటే అది జరిగే వరకు కూడా మనల్ని చెక్కుతూనే ఉంటాడండి ఆయన. హల్లెలూయా. ఆయన నిన్ను సమృద్ధిలోకి తీసుకొస్తాడు, ఆయన నిన్ను ఆనందంలోకి తీసుకొస్తాడు. మనుషులు ఇచ్చే ఆనందం నీకు తాత్కాలికంగా ఉండొచ్చు, కానీ నీతో నిత్యము శాశ్వతంగా ఉండే ఆనందం, సంతోషం నీకు ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. హల్లెలూయా. నువ్వు ఇరుక్కుపోయానేమో అనుకుంటావు కొన్నిసార్లు. నీ ఆలోచనలు తప్పుదారి పట్టిస్తూ ఉంటాయి. అపవాదిగడి పని అదే కదా, ఎప్పటికప్పుడు మనకు నెగిటివ్గానే తయారు చేస్తూ ఉంటాడు ఆలోచనలు. నీకు పట్ల ఎప్పుడు ఏ నెగిటివ్ వచ్చినా సరే దాన్ని నువ్వు పాజిటివ్గా తీసుకో. ఇది నా దేవుడు పాజిటివ్గా మారుస్తాడు, దీన్ని నా జీవితంలో సక్సెస్ చేస్తాడు. నెగిటివ్ నువ్వు నా దగ్గర నుంచి దూరం పో అని నువ్వు గద్దించాలి దాన్ని. అది ఏదైనా సరే నెగిటివ్గా నీలోకి ఒకటి వచ్చిందా, ఇది నాకు వల్ల అవదేమో, ఇది నాకు జరగదేమో, ఇది నాకు స్వస్థత రాదేమో, నాకు గర్భఫలం రాదేమో, నా వివాహం అవదేమో, లేదా ఈ అప్పులు ఇంతేనేమో అన్న అన్న మాటలు నీలో వస్తున్నాయంటే ఇది అపవగడ తలంపే. లేదు లేదు, ఇందులోంచి దేవుడు నన్ను పైకి లేవనెత్తుతాడు, నన్ను పైకి లేవనెత్తుతాడు. నన్ను పైకి లేపడానికి నా చుట్టూకున్న గెద్దలు సిద్ధపరిచాడు ఆయన, నన్ను పైకి లేపుతాడు ఆయన అని నువ్వు కలిగి ఉండాలి విశ్వాసం. నీ జీవితానికి నీకు నువ్వే ప్రోత్సహించుకోవాలి. నా చుట్టూ అనేక ద్వారాలు మనుషులు ముయ్యొచ్చు, కానీ నా ప్రభు కొన్ని వేల ద్వారాలు నా వైపు తెరిచి ఉంచాడని నువ్వు తలస్తూ ఉండాలి. విశ్వాసంతో పలకాల ఆ మాటలు. దేవుడు నీ వలన నా వలన అంటే నీకు నాకు కూడా ఆయన అనేక ద్వారాలు తెరిచి ఉంచాడు. ఆ ద్వారాల నుంచి మనం వెళ్ళాలంటే ఇరుకులు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, అన్నిటి నుంచి మనకు విజయం ఇచ్చే యేసే వైపు చూసి నడవాలండి. అలా ఇప్పటి వరకు ఒంటరిగా ప్రయాణం చేసి ఉండవు, లేదా ఒంటరిగా ఏది చేయలేని పరిస్థితులు ఉండొచ్చు, కానీ దేవుడు నేను ఒంటరిగానే ఉండి 1000 మందిగా సిద్ధపరుస్తున్నాడండి. హల్లెలూయా. దావీదు గారు ఎప్పుడూ కూడా ఆయన గొర్రెలతోనే కాలక్షేపం చేయలేదు, గొర్రెలు మేపుతూ దేవుడితో సమయం గడిపాడండి. అలా సమయం గడిపాడు కాబట్టే మరి గొలియాతును ఎదిరించే ముందు ఎలుగుబంటిని సింహాసని ఒంటరిగా విజయం చేయించాడండి. దావీదు గారు ఒక్కడే చేసేసాడండి యుద్ధం కాదండి. దావీదు గారితో పాటు దేవుడు కూడా ఉండి ఎలుగుబండిని మరి ఓడించే శక్తిని దేవుడిచ్చాడు, సింహాన్ని ఓడించే శక్తిని దేవుడిచ్చాడు. అంతేకాదండి, ఎలాగ అతడు గొర్రెపిల్ల రక్షించుకున్నాడో అదే రీతిగా మరి గొలియాతు దగ్గరకు వచ్చినప్పుడు కూడా దేవుడి వైపు చూసి చిన్న రాయి విసిరాడండి. చిన్న రాయి, సమస్య పెద్దదే, విశ్వాసం చిన్నదే. చిన్న విశ్వాసం చాలు మనకి. మనకి చిన్న సమస్య ఉందనుకో పెద్ద విశ్వాసం అడగలేదండి. నువ్వు పెద్ద సమస్య ఎదుర్కొంటున్నావా, చిన్న విశ్వాసంతో పలుకు. ఈ సమస్య తాతికాలందే, నా దేవుడు నా పట్ల గొప్ప ద్వారాలు తెరవబోతున్నాడు, తట్టుకునే శక్తి, భరించే శక్తి నా దేవుడు నాకు అనుగ్రహించను కాక, ఆయన చిత్తంలో ఇది తొలగిపోను గాక అని నీవు ప్రార్థించి ముందుకు సాగిపోవాలి. ఇజ్రాయెల్ ప్రజలు ప్రార్థించారు, ప్రార్థించారు, దేవుడు ఆలకించాడు, విడిపించాడు. మళ్ళీ సమస్య వచ్చింది వాళ్ళకి. సమస్య వచ్చినప్పుడు కొంతమంది భయపడ్డారు, కొంతమంది ధైర్యంగా ఉన్నారు. కానీ దేవుడు గొప్ప కార్యం చేసి ఆ సమస్య మరి సముద్రాన్ని రెండు పాయలు చేశాడు ఆయన. మరి ఆ సమస్య ఎన్నడూ వారు చూడరని వాగ్దానం ఇచ్చాడు. నిజంగానే ఐగుప్తుని మళ్ళీ చూడలేదండి వాళ్ళు. ఐగుప్తుని ఆ ఇజ్రాయెల్ ప్రజలు మళ్ళీ కూడా తిరిగి చూడలేదండి. మన దేవుడు గొప్పవాడండి. మన జీవితంలో వచ్చిన అనారోగ్యమే కాదు, ఎలాంటి సమస్య అయినా సరే మనం ఎన్నడూ కూడా చూడమండి.
చూడం మనం దేవుడి వైపు ఊరక నుండి మనం సాగిపోతే మనల్ని ఆయన పైకి లేవనెత్తుతాడండి. ఎలా చెప్పాడండి ఆయన? గెద్ద రెక్కల మీద మనల్ని ఎక్కించి ఆయన వద్దకు చేర్చుకుంటాడంట. మరి అంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవుడిని ఎంతగా మనం స్తుతించాలి. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే మన విశ్వాసంతో కనిపెట్టి ఎదురు చూడాలి. సమస్యల వైపు కాదు, కుంగుదల వైపు కాదు, వీటి వైపు నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. ఎప్పటికప్పుడు ధైర్యం తెచ్చుకోవాలి. సపోజు ఒక గర్భిణీ ఆవిడ డెలివరీ సమయం దగ్గరికి వెళ్ళండి, నాకు వద్దు బాబోయ్, నేను ఈ నొప్పులు భరించలేను అంటారు. కానీ చుట్టుపక్కల డాక్టర్స్ కానీ తన పక్కన తల్లిదండ్రులు ఉన్నా ఏం చెప్తారు? తల్లి ఉన్నా ఎవరున్నా ధైర్యం తెచ్చుకోమ్మా, కొద్దిగా ఓర్చుకో, నువ్వు కొంచెం పెయిన్ ఇవ్వమ్మా అని ఆవిడకి చెప్తూ ఉంటారు. ఆమె ఎంత తట్టుకొని ఆ బిడ్డకు పెయిన్ ఇస్తుందో అప్పుడు ఆ బిడ్డ ఆరోగ్యంగా బయటకు వస్తాడు. ఆ బిడ్డను చూసి తన నొప్పంతా మర్చిపోద్ది, సంతోషపడుతుంది. అలాగే మనము కూడా అలాంటి పెయిన్లు మనకు ఎదురైనప్పుడు మంచి బహుమానం మనం పొందుకుంటాం. ఎన్నిటిని మనం మర్చిపోవాలి, ఎప్పటికప్పుడు ధైర్యం తెచ్చుకోవాలి. ఇగో దేవుడు నా కొరకు గొప్పది దాచి ఉంచాడు. ఈ పురుటి నొప్పులు ఎంతవరకు నాకు, నేను ఆయన కొరకు ఆత్మలు సంపాదించే భారం కలిగి ఉంటాను. ఆ భారం కలిగి ఉంటానని ఎప్పటికప్పుడు ఆయన పరిచర్య భారం కలిగి ఉండాలి. ఎప్పటికప్పుడు ఆయన స్తుతించుకునే భారం కలిగి ఉండాలి. ఆయనతో కలిసి ఉండే భారం కలిగి ఉండాలి తప్ప మనం ఈ లోక చింతల భారం కలిగి ఎప్పుడూ ఉండకూడదు. ఎప్పటికప్పుడు మనం దులిపేసుకోవాలి. ఎప్పటికప్పుడు చూసుకుంటాడు యేసయ్య, ఆయనే చూసుకుంటాడు, ఆయనే చూసుకుంటాడని నువ్వు ఎప్పుడైతే ధీమా కలిగి ఉంటావో అప్పుడే ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుందండి. మరి పురిటి నొప్పులు ఇచ్చే ఆ స్త్రీ ఎప్పుడైతే నేను నొప్పులు ఇస్తూ మరి ఆ చింత మర్చిపోతుందో వెంటనే సమృద్ధమైన ఆరోగ్యమైన బిడ్డను పొందుకుంటుంది. అలాగే మనం కూడా సమృద్ధిగా పొందుకోవాలంటే ఎప్పటికప్పుడు పెయిన్లు భరించుకుంటూ ముందుకు సాగిపోవాలండి. ఆ రీతిగా మీరు హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపా ధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.